sai bharati kadha manjusham స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏంటే కామాక్షి, ఎవరితను ఆకులు కట్టుకొని ఆది మానవుళ్ళ తిరుగుతున్నాడు అంటూ ఆశ్చర్యపోయింది తాయారు పిన్ని. మరి పిన్ని, ఈ మధ్య అందరూ పాతకాలం పద్ధతుల్ని అనుసరిస్తున్నారు కదా, ఈయనే మరీ వెనక్కి వెళ్ళి ఆది మానవుల డ్రెస్సింగ్ను ఫాలో అవుతున్నారు అంది పళ్ళికిలిస్తూ. పాతకాలం పద్ధతులంటే రాగి ముద్ద తినమని, రోళ్లలో రుబ్బుకోమని, రోకళ్ళతో దంచుకోమని, చిరుధాన్యాలు తినమని, ఆవు పాలు తాగమని, ఆరోగ్యంగా ఉండమనే పక్షి. ఇలా ఆకులు కట్టుకొని తిరగమని కాదు, తింగర సంతని తింగర సంత అంటూ తిట్టిపోయింది తాయారు పిన్ని. హైవే పక్కనే రాజా పానీపూరి బండి ఉంది. ఒక పక్క కడిగిన నీళ్లతోనే తిన్నపళ్ళాలను కడుగుతున్నాడు బాలకార్మికుడు. ఆ పక్కనే మురుక్కాలవ. సుందరు సోములు వచ్చి పానీపూరీలు తింటున్నారు. సోము, అరే ఇంట్లో ఈ టేస్ట్ ఎందుకు రాదురా అన్నాడు. ఎలా వస్తుంది, ఇంట్లో లారీలు బస్సులు తిరుగుతాయా ఏంటి, పైగా వాళ్ళు గరిటెలతో వడ్డిస్తారు అంటూ కిసుక్కు నవ్వాడు సుందర్. అంతే, ఆ గరికపాటి వారు చెప్పినట్టు ఆ పానీపూరి బండి పవిత్రం, ఆ కుండ పవిత్రం, వాడి చెయ్యి పవిత్రం, అసలు ఆ మురుక్కాలవే పరమ పవిత్రం పవిత్రం పవిత్రం. ఏంటి మీరు తింటారా మరి? సూర్యనారాయణ దంపతులు మొన్న మధ్య వాళ్ళ అబ్బాయి లండన్లో ఉంటే వెళ్ళొచ్చారు. ఇంట్లో సరుకులన్నీ నిండుకుంటే భార్య లిస్టు రాసి భర్తకి ఇచ్చింది తెమ్మని. తెస్తాగాని what you call కందిపప్పు ఇన్ ఇంగ్లీష్ అన్నాడు. ఒళ్ళు మండింది సుందరమ్మ గారికి. అసలే లండన్ వెళ్ళొచ్చినప్పటి నుంచి లుంగీలు మానేసి షార్టులు వేసుకుంటున్న సూర్యనారాయణని చూసి ఒళ్ళు మండి మండి ఉందేమో, ఎగస్టాలు చేయకండి, మనం లండన్ నుంచి వచ్చేసాం ఇండియాకి, ఆ నిక్కర మార్చి లుంగీ కట్టుకొని ఎందా ఈ సంచి తీసుకొని సరుకులు పట్టండి అంటూ చిటపటలాడింది. చిటపటలాడదు మరి, ఆడోళ్ళు నైటీలు వేసుకోకూడదుట, మగవాళ్ళు మాత్రం స్కూల్కి వెళ్ళే పిల్లల్లా నిక్కరు వేసుకోవచ్చుట. ఏమండి, అత్తయ్య గారు కల్లోకొచ్చి 9 చీరలు కొనిపించుకొని నవరాత్రుల్లో రోజుకోటి కట్టుకోమన్నారండి. మీకు చెబుదామనుకున్నట్టు కానీ మీకు నిద్ర పట్టక లేచి కూర్చుంటున్నారట అని అంది సాంప్రదాయిని సుబ్బి శుద్ధపూసైన సుబ్బమ్మ గారు. అమ్మా సుబ్బమ్మ గారు, మీరు పోయిన పండక్కి కొన్న చీరల బాకీ తీరక నాగభూషణం గారికి నిద్ర కరువైంది. మళ్ళీ చీరలంటే ఏమైపోతారో ఏమో చూసుకోండి మరి.
అప్పారావు పెళ్లి చూపులకి వెళ్ళాడు. టిఫిన్లు గట్రా అయ్యాక పెళ్లి కూతురు పళ్ళికిలిస్తూ నవ్వుతూ వచ్చి సోఫాలో కూర్చుంది. అంతే, మన అప్పారావు గారికి పూనకం వచ్చినట్టు పెళ్లి కూతురు నవ్వు చూసి పాంచాలి పంచభద్రుక అంటూ గడగడా డైలాగ్ చెప్పాడు. అంతే, అప్పారావు తండ్రి గారైన సుబ్బారావు గారు, మా అబ్బాయి నాటకాల్లో ఎక్కువగా దుర్యోధనుడి వేషాలేయటం వల్ల అమ్మాయి నవ్వితే సహించలేడండి అంటూ చల్లగా చెప్పాడు. పెళ్లి చేసుకోబాకే తల్లి, అప్పారావుని చేసుకుంటే నీ బతుకు బస్టాండే, నయం వీడి రోగం ముందే తెలిసింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.